Hello అండి, welcome back to wow women. ఎట్లున్నారు? అంతా మంచిదేనా అండి? ఈరోజైతే నేను టేస్టీ టేస్టీ రొయ్యల కూర చేస్తున్నానండి. దాని కొరకు ఒక హాఫ్ కేజీ రొయ్యలను తీసుకున్నాను. ముందుగా రొయ్యల్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగి పెట్టుకోవాలండి. ఇక 3 ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అందులో 5 లవంగాలు, 4 యాలకులు, కొంచెం సాజీరా, చెక్క వేసుకొని కొంచెం బరకగానే గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా సగం నిమ్మకాయంత చింతపండు రసం తీసుకోవాలి. ఒక టమాటా, 4-5 పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 టీ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ వేయాలండి. ఉల్లిపాయను మరీ పేస్ట్లా చేయకండి, కొంచెం బరకగా చేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా అడుగంటుకుంటుంది. ఈ విధంగా గోల్డ్ కలర్ రావాలండి. వచ్చిన తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లిపాయ వేసి ఫ్రై చేయాలండి. తర్వాత కొంచెం మెంతాకండి, ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది మెంతాకు. ఇప్పుడు కాస్త పసుపు వేసుకొని మనం కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకోవాలండి. వీటిని ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలండి. కొంచెము ఇలా కలర్ మారుతుందండి, ఇలా పచ్చిగా ఉండదు, పచ్చి వాసన బాగా నీచులాగా వస్తుంది కదా, అది పోతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై కావాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వేయించిన ధనియాల పొడి అండి. నేను ఎప్పుడు ఇంట్లోనే వేయించుకుంటానండి. ఒక పావు కేజీకి ఒక 10 లవంగాలు, ఒక 10 యాలకులు వేసి నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి మసాలా పొడి. అది వెజ్లోకి పనిచేస్తుంది, నాన్ వెజ్లోకి కూడా పనిచేస్తుంది. 1 టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసి బాగా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేయాలండి.
చూడండి, ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకొని అంతే అండి. కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ రొయ్యల కూర రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి, చాలా బాగుంటుంది. Thank you అండి.